క్రీస్తునందు ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలండి. బాగున్నారా? ఈ కడవరి ఉజ్జీవం అనే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో చూస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ నేను అభినందిస్తున్నాను. ప్రియులారా, ఈ దినం కూడా ఒక ప్రత్యేకమైన వర్తమానాన్ని విని మన ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియులరా, ఈరోజు మన వాక్యం ఏంటంటే రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం. అక్కడేం రాయబడి ఉందంటే, యెహోవా నీవు చేసిన దానికి నీకు ప్రతిఫలమిచ్చును. యెహోవా నీవు చేసిన దానికి నీకు ప్రతిఫలమిచ్చును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని గనక మనం ధ్యానం చేస్తే మనం చేసిన దానికి దేవుడు మనకి ప్రతిఫలం ఇస్తాడంట. ప్రియులరా, మనము చేసిన దానికి దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు, దేవుని సేవ కొరకు మనం ఏదైతే చేస్తామో ఆ చేసిన పనికి ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఇక్కడ బోయజ్ అనే వ్యక్తి రూతుతో మాట్లాడుతున్నాడు. అమ్మ రూతు కుమారి, నీవు చేసిన దానికి దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చును. ఇంకా అదే వాక్యంలో ఏం రాయబడిందంటే చివరిలో, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. అవును ప్రియులరా, దేవుడు ఏమి రుణం ఉంచుకోడు. ఆయన ఉంచుకునే దేవుడు కాదు. మనం ఏదైతే చేస్తామో ఆయన కొరకు, ఆయన పని కొరకు, ఆయన సేవ కొరకు, ఆయన సంఘము కొరకు, ఆయన సువార్త కొరకు మనం ఏదైతే చేస్తామో దానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ప్రతిఫలమిచ్చే దేవుడు, సంపూర్ణమైన బహుమానమిచ్చే దేవుడు. ఇక్కడ బోయజ్ అనే వ్యక్తి రూతుతో మాట్లాడుతున్న మాటలు ఇవి. ప్రభువు నీకు ప్రతిఫలం ఇస్తాడు, నువ్వు చేసిన పనికి నీకు ప్రతిఫలం ఇస్తాడు అని బోయజు రూతుతో మాట్లాడుతున్నాడు. మరి రూతు ఏం చేసింది? రూతు ఏం చేస్తే బోయజు ఈ మాట మాట్లాడుతున్నాడు? రూతు ఏం చేసిందంటే, తన స్వజనులను, తన సొంత ఊరిని, సొంత ప్రజలను, సొంత మనుషులను, సొంత ఇంటిని, తన వారిని అందరినీ, రక్త సంబంధీకులను అందరినీ వదిలిపెట్టి జీవంగల దేవుడైన యెహోవా రెక్కల కిందకు ఆమె వచ్చింది. ప్రభు దగ్గరికి వచ్చింది. దేవుని రొట్టెల ఇల్లైన బెత్లెహేముకు వచ్చింది. దేవుని ఇంటికి వచ్చింది. తన వారినందరినీ వదిలిపెట్టి దేవుని ఇంటికి వచ్చింది ఆమె. అందుకని బోయజ్ అంటున్నాడు, నువ్వు చేసిన ఈ పనికి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు అంటున్నాడు. అవును ప్రియులరా, దేవుడు మనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. మనం చేసిన పనికైనా ప్రతిఫలం ఇస్తాడు. ఇంగ్లీష్లో రిటర్న్స్ అంటారు. ఆయన మనకి రిటర్న్స్ ఇస్తాడు, మంచి రిటర్న్స్ ఇస్తాడు. మనుషులు రిటర్న్స్ బాగా రావాలని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కొన్ని కొన్ని వాటిల్లో పెడుతుంటారు. బంగారం కొంటారు, ఎందుకంటే బంగారం రేటు పెరిగి వాళ్ళకి రిటర్న్స్ బాగా వస్తాయని. ఎల్ఐసిలో డబ్బులు పెడతారు, అవి రిటర్న్స్ బాగా వస్తాయని. షేర్ మార్కెట్లో డబ్బులు పెడతారు, రిటర్న్స్ బాగా వస్తాయని. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ రిటర్న్స్ ఎంతవరకు వస్తాయో మనకు తెలియదు, రావచ్చు పోవచ్చు. అయితే దేవుని కొరకు, దేవుని సేవలో, దేవుని పరిచర్యలో, దేవుని సంఘములో, దేవుని సువార్త కొరకి నువ్వు ప్రయాసపడితే, నువ్వు పని చేస్తే, నీ కానుకలు నువ్వు అందులో పెడితే దేవుడు నీకు మంచి ప్రతిఫలం ఇస్తాడు. ప్రియులారా, ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఇక్కడ రూతు చేసిన ఈ పనికి, బోయజు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మా రూతు, నువ్వు చేసిన ఈ పనికి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అవును ప్రియులారా, ఈరోజు మనం దేవుని కొరకు పడుతున్న ప్రయాసలు, మనం దేవుని కొరకు చేస్తున్న పనులు, ఆయన కొరకు మనం ఏమండి ఈ లోకములో ఖర్చు పెడుతున్న ధనము, వీటన్నిటికీ కూడా ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఆయన ఏమి ఉంచుకోడు. అందుకే ఆయన అన్నాడు కదా, ఏమని? నాకు ఇచ్చి చూడండి, ఆయనకిచ్చి చూడండి. ఆయనకి ఇచ్చి మనం అలా చూస్తే చాలండి, ఆయన మనకి ప్రతిఫలం ఇస్తాడు. ప్రియులారా, చాలామంది ఆయనకి ఇవ్వకుండా, ఆయన పని చేయకుండా, ఆయనకు ప్రయాసపడకుండా, ఆయన పనుల్లో పరిచర్యల్లో పాల్గొనకుండా, ఏం చేయకుండా ప్రతిఫలం ఆశిస్తున్నారు. మంచిదేనంటారా? ఏమన్నా యోగ్యమేనంటారా?
చాలా దుర్మార్గం ప్రియులరా. ఆయన పని చేయాలి, ఆయన పరిచర్య చేయాలి, ఆయన కోసం ప్రయాసపడాలి, ఆయన కోసం మన ధనాన్ని ఖర్చు పెట్టాలి, మనమే ఆయన కోసం ఖర్చు అయిపోవాలి. ఆ విధంగా ఆయన కోసం మనం ఏదైనా చేస్తే ఆయన మనకి ప్రతిఫలం ఇస్తాడు, నూరంతలుగా ఇస్తాడు, వెయ్యంతలుగా ఇస్తాడు. ప్రతిఫలం ఇచ్చే దేవుడు. రూతు చేసిన పనికి దేవుడు ఎంత ఎంత ప్రతిఫలం ఇచ్చాడు మీకు తెలుసా? ఎంత ప్రతిఫలం ఇచ్చాడు మీకు తెలుసా? తన స్వజనులను, తన సొంత వారిని, రక్త సంబంధికులను, సొంత ఊరిని, సొంత పల్లెను అన్నీ వదిలిపెట్టుకొని ఎరుగని ప్రజల దగ్గరికి, ఎరుగని ఊర్లోకి, జీవంగల దేవుడైన యెహోవా రెక్కల కిందకి ఆమె వచ్చినప్పుడు ఆమెకి ఎంత ప్రతిఫలం ఇచ్చాడు మీకు తెలుసా ప్రియులారా? ఆమెను గొప్పదానిగా దేవుడు చేశాడు, శ్రీమంతురాలుగా దేవుడు చేశాడు, ధనవంతురాలుగా దేవుడు చేశాడు, ఏలుబడి ఏలుబడి చేసేదానిగా దేవుడు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన పని చేస్తే ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఏ పని చేయకుండా ప్రతిఫలం ఆశించటం నేరమండి, దుర్మార్గం అదే. ఈనాడు చాలామంది మందిరాలకే రారు, ప్రార్థనలు చేయరు, కానుకలు ఇవ్వరు, బాధ్యతగా ఉండరు, భారంగా ఉండరు, రెస్పాన్సిబిలిటీగా ఉండరు, ఏ విధంగా ప్రభు పనుల్లో పాల్గొనరు, ప్రతిఫలాలు మాత్రం ఆశిస్తారు. మంచిదేనా? ఈ విధంగా ఉంటూ ప్రతిఫలం ఆశించడం మంచిదేనంటారా? అందుకే ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు చేసిన దానికి నీకు ప్రతిఫలం ఇస్తాడు. నేను చేసిన దానికి నాకు ప్రతిఫలం ఇస్తాడు. మనం చేసిన దానికి మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఏం చేయకుండా ప్రతిఫలం ఎలా ఇస్తాడు ప్రియులారా? ఒక్కసారి ఆలోచించండి. ఇది మత్తయి సువార్తలో మరొక మాట ఉంది. మత్తయి సువార్తలో అద్భుతమైన మాట ఉంది ప్రియులారా, మీకు నేను చూపిస్తా. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం, అద్భుతమైన మాట ప్రియులారా. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం ఏమి రాయబడి ఉంది? నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అంటే మనం ప్రార్థన చేసినా ఆయన ప్రతిఫలం ఇస్తాడండి, జవాబిస్తాడండి. ప్రార్థన చేసిన ప్రతిఫలం ఇస్తాడు. చూడండి ప్రియులారా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందు చూచు నీ తండ్రికి రహస్యంగా ప్రార్థన చేయి.
అప్పుడు దేవుడు నీకు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. ఈరోజు మన అంశం ఏంటి? మనం చేసిన పనికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఏం చేయకుండా, ప్రార్థన చేయకుండా, పరిచర్య చేయకుండా, కానుకలు ఇవ్వకుండా, ప్రభు పని చేయకుండా, పరిచర్యలో పాల్గొనకుండా, ఏం చేయకుండా 0 0 0 పెట్టుకొని ప్రతిఫలం కోరితే ఎలా సాధ్యం ప్రియులారా? అందుకే చూడండి, నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ప్రతిఫలం ఇస్తాడు. పైన ఇంకో వచనం కూడా ఉందండి, 4వ వచనం. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఈ కాంటెస్ట్ ఏమో కానుకల గురించి, 6వ వచనం కాంటెస్ట్ ఏమో ప్రార్థన గురించి. అంటే నువ్వు ప్రార్థన చేసినా కానుకలు ఇచ్చినా నీకు ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏదైనా దేవుని కొరకు ఏదైనా మనం చేస్తే ఆయన ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు ప్రియులారా. కాబట్టి మనం ఆయన పని నమ్మకంగా చేయాలి, బాధ్యతగా చేయాలి, భారంగా చేయాలి, నమ్మకంగా చేయాలి. అలా చేసినప్పుడే ఆయన మనకు ప్రతిఫలం ఇస్తాడు, గొప్పగా దీవిస్తాడు, ఊహించనంత అద్భుతాలు మనకు చేస్తాడు. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు మన ప్రభు ప్రియులారా. కాబట్టి మనం ఆయన పని చేస్తేనే మనకు ప్రతిఫలం ఇస్తాడు. మీకు చిన్న మాట చెప్తా. ఆనాడు ఐగుప్తు దేశంలో, బాగా వినండి, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీల సంఖ్య ఎక్కువైపోయింది. The population of Israelites, ఆ ఇశ్రాయేలీల సంఖ్య ఎక్కువైపోయింది. అప్పుడు ఫరో భయపడిపోయినాడు. అయ్యో ఇదేంటి, మా దేశంలోకి వచ్చిన ఇస్రాయేలీలు వాళ్ళు ఎక్కువైపోతున్నారు, మా ఐగుప్తీలు తక్కువైపోతున్నారు, ఇలా ఉంటే ఏదో ఒక రోజు ఈ దేశమే వాళ్ళకి అయిపోద్దని అతను భయపడిపోయి అతను ఏం చేశాడంటే 2 సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపివేసేయమని మంత్రసానులకి రహస్యంగా ఒక జీవో ఇచ్చాడు. 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ చంపివేసేయండి. హెబ్రీ స్త్రీలు వాళ్ళు కనేటప్పుడు మీరు వెళ్తారు కదా, మంత్రసాని పని చేయటానికి వెళ్తారు కదా, మీరు వెళ్ళినప్పుడు మగపిల్లలు పుడితే చంపివేసేయండి, చంపివేసేయండి అని చెప్పి ఫరో ఆ యొక్క ఐగుప్తు మంత్రసానులకి రహస్యంగా ఒక జీవో ఇచ్చాడు. అప్పుడు ఆ మంత్రసానులు ఏం చేశారో మీకు తెలుసా? ఇంత పాపం మేము ఒడిగట్టాలా, ఇంత ద్రోహం పని మేము చెయ్యాలా? వాళ్ళు శుభమాని మగపిల్లవాడిని కంటుంటే మేము చంపివేసేయాలా? ఇది ఎంత పాపమని జీవంగల దేవుడైన యెహోవాకు భయపడి ఆ పని చేయకుండా వాళ్ళని బ్రతకనిస్తా ఉన్నారు, బ్రతకనిస్తా ఉన్నారు. అప్పుడే కదా మరి మోషే ఏమండి వాళ్ళ తల్లి మోషేను కని ఏమండి ఆ యొక్క ఇబ్బందిని బట్టే కదా ఆ యొక్క చిన్న బిడ్డను జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో వదిలివేసింది. దేవుడు కాపాడి గొప్పవాడిగా చేశాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా మంత్రసానులు దేవునికి భయపడి, దేవునికి భయపడి రాజు ఆజ్ఞను లెక్క చేయకుండా దేవునికి భయపడి ఆ యొక్క మగపిల్లలను బ్రతకనిస్తూ ఉన్నారు, బ్రతకనిస్తూ ఉన్నారు. అప్పుడు రాజుకు తెలిసింది. వాళ్ళని పిలిచి, ఎందుకు మీరు బ్రతకనిస్తున్నారు, ఎందుకు మీరు నేను చెప్పిన పని చేయటం లేదంటే వాళ్ళు ఏం చెప్పారో మీకు తెలుసా? వాళ్ళు ఏం చెప్పారో మీకు తెలుసా? అయ్యా, వాళ్ళు చురుకైన వాళ్ళు, హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు, చురుకైన వాళ్ళు. మేము వెళ్ళే లోపే వాళ్ళు కనేసి పిల్లల్ని దాచిపెట్టేస్తున్నారయ్యా, మేమేం చేసేది, మేమేం చేయాలి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళేమో బతకనిస్తున్నారు, రాజు అడిగితే అలా చెప్తున్నారు. ఇదంతా వాళ్ళు ఎందుకు చేశారు? దేవునికి భయపడి, దేవునికి భయపడి. ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు చేసిన కార్యాన్ని దేవుడు చూశాడు, దేవుడు చూశాడు. అంటే మనం చేసిన కార్యాలన్నీ దేవుడు చూస్తాడా? ఖచ్చితంగా చూస్తాడు. ఈరోజు నువ్వు చేసిన ప్రతి పని దేవుడు చూస్తున్నాడు, ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. నువ్వు మాట్లాడే మాటలు దేవుడు వింటున్నాడు. నీ అంతరంగపు ఆలోచనలు కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. ఆనాడు ఆ మంత్రసానులు చేసిన ఆ పని, దేవునికి భయపడి ఆ మగపిల్లలను బ్రతుకునిచ్చిన విధానం, రాజు అడిగితే వాళ్ళు చెప్పిన మాటలు అవన్నీ దేవుడు విని చూసి ఏం చేశాడు మీకు తెలుసా? వాళ్ళకి ప్రతిఫలం ఇచ్చాడు. ఆమేన్, ఆమేన్. వాళ్ళకి ప్రతిఫలం ఇచ్చాడు. వాళ్ళకి ఎంత ప్రతిఫలం ఇచ్చాడు మీకు తెలుసా? వాళ్ళ కుటుంబాలను అభివృద్ధి చేశాడు, వాళ్ళకి మేలు చేశాడు ప్రియులరా, మేలు చేశాడు ప్రియులరా. అక్కడ రాయబడి ఉందండి, ఎంత అద్భుతంగా ఉంది ప్రియులరా. నిర్గమకాండంలో అద్భుతమైన మాటలు ప్రియులరా. అంటే మనం చేసిన దానికి దేవుడు మనకి ప్రతిఫలం ఇస్తాడు. ఏం చేయకుండా ప్రతిఫలం ఆశించడం ఎంత పాపమండి. నేటి క్రైస్తవులు దేవుని కొరకు ఏం చేయడంలే, కొంతమంది ఏం చేయకుండానే చాలా ప్రతిఫలాలు ఆశిస్తున్నారు. వాగ్దానాలు నెరవేరువాలి అనుకుంటున్నారు, బాగా అభివృద్ధిలోకి రావాలంటున్నారు. ఇది ఎలా సాధ్యం ప్రియులరా? చూడండి, నిర్గమకాండంలో మొదటి అధ్యాయంలో అద్భుతమైన మాట ఇది. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో నిర్గమకాండం మొదటి అధ్యాయం 21వ వచనం, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగు చేసెను. పైన 20వ వచనంలో ప్రియులరా, 19వ వచనంలో దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ఎంత గొప్ప మాటలండి. అంటే మనం చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మనం ఏం చేయకుండా దేవుడు ప్రతిఫలం ఎలా ఇస్తాడు? ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన వీక్షకులందరికీ దయచేసి ఆలకించండి. దేవుని కోసం ఏదైనా చేయాలి, దేవుని కోసం ఏదైనా చేయాలి. ఈ లోకంలో అనేకుల కోసం, మన కోసం ఏదో చేసుకుంటున్నాం. మరి మనల్ని సృష్టించి, మనల్ని బ్రతికించి, మనకింత మేలు చేసి కాపాడుతున్న దేవుడికి మనం ఏం చేయొద్దా? మనము నశించిపోకుండా మన కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసి ఇంత గొప్ప రక్షణిచ్చి పరలోక రాజ్యానికి వారసులుగా చేసిన మన దేవుడి కోసం ఏం చేయొద్దా? ఏం చేయొద్దా? మనం చేయాలి. మనం చేస్తే ఆయన ఏం చేస్తాడు? గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తాడు, గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని కోసం ఏదైనా చేయాలి. చేసినప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని, గొప్ప ప్రతిఫలం ఇస్తాడని ఈరోజు నేను స్పష్టంగా మీకు తెలియచేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాహాబు అనే ఒక వేశ్య ఉంది, మీకు తెలుసా? రాహాబు ఆమె వేశ్య అండి, ఒక ప్రాస్టిట్యూట్ ఉమెన్ ఆమె వేశ్య ప్రియులారా. అయితే ఆ దినాల్లో యెహోషువ యెరికో పట్టణమును వేగు చూడటానికి ఇద్దరు మనుషులను ఆ యొక్క యెరికో పట్టణానికి పంపించినప్పుడు ఆ ఇద్దరు మనుషులు తిన్నగా ఎక్కడికి వెళ్తారు? ఆ పట్టణంలో ఎవరింటికి వెళ్తారు? ఎవరు తెలియదు కదా. తిన్నగా వేసే ఇంటికి వెళ్ళారు. ఎందుకంటే వేసే ఇంటికి ఎవరైనా పోవచ్చు, ఎవరైనా రావచ్చు కదా. తిన్నగా వేసి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చేసింది? వీళ్ళు ఎవరు, ఎక్కడి వాళ్ళు ఆమె కనుక్కొని వెంటనే, అయ్యో మీ దేవుడు గొప్పవాడు, మీ దేవుడు జీవం కలిగిన దేవుడు, మీ దేవుడు భయంకరుడు, గొప్ప కార్యాలు మీకు చేస్తాడు, ఖచ్చితంగా ఈ పట్టణాన్ని దేవుడు మీకు ఇస్తాడని ఆమె నమ్మి వాళ్ళతో మాట్లాడుతూ ఉండగానే ఆమె ఇంటి మీదకి దొమ్మిగా ఆ పట్టణపు జనులు, ఇదిగో ఇద్దరు మనుషులు కొత్త వాళ్ళు మీ ఇంట్లోకి వచ్చారు, వాళ్ళు ఎక్కడ వాళ్ళు, ఇదిగో వాళ్ళు ఏమిటని ప్రశ్నిస్తుంటే ఆమె ఏం చేసిందో మీకు తెలుసా? ఆ ఇద్దరిని దాచిపెట్టింది ప్రియులరా, ఇద్దరిని కాపాడింది ప్రియులరా, ఆ ఇద్దరిని రక్షించింది ప్రియులరా, తన మిద్దె మీద జనపనార కట్టెలో వాళ్ళను దాచిపెట్టింది ప్రియులరా. కిందకొచ్చామంటుంది, అయ్యా మీరు ఆలస్యంగా వచ్చారు, వాళ్ళు వచ్చింది నిజమే, కానీ వాళ్ళు మీరు వచ్చేలో వెళ్ళిపోయారు, ఇదిగో ఈ దారిలో వెళ్ళిపోయారు, ఇప్పుడు చీకటి పడిపోతుంది, మీరు గబగబా వెళ్ళండి, వాళ్ళని తరిమి పట్టుకోండి, వెళ్ళండి మీరు. ప్రియులరా, ఇదంతా ఆమె ఎందుకు చేసింది మీకు తెలుసా? ఆమె దేవుణ్ణి నమ్మింది, జీవంగల దేవుడైన యెహోవాను నమ్మింది ప్రియులరా. నమ్మి వాళ్ళను కాపాడింది ప్రియులరా. అందుకనే దేవుడు ఆమెకేం చేశాడో తెలుసా? గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు, గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు. మనం ఏదైనా చేస్తే ప్రతిఫలం ఇస్తాడు, ఏం చేయకుండా ప్రతిఫలం ఎలా ఇస్తాడు? పరీక్షలే అనుకోండి, మనం ఏం చదవకుండా మనకి పరీక్షల్లో విజయం రావాలంటే ఎలా వస్తుంది ప్రియులారా? ఫస్ట్ మనం చేయాల్సింది మనం చేయాలి. ప్రతి యాంగిల్లో ఎలాంటి లూపుల్స్ లేకుండా కష్టపడి ఆ సబ్జెక్టుని బాగా చదవాలి కదా, బాగా చదవాలి కదా, బాగా మనం దాన్ని మంచిగా మనం బాగా చదువుకొని మంచిగా పరీక్ష రాసి అప్పుడు దేవా అంటే ప్రభు మనకి సహాయం చేస్తాడు. అంతేగాని మనం ఏం చేయకుండా దేవుడే చేయాలంటే కుదరదు ప్రియులారా, కుదరదు. రాహాబు చూడండి, ఆమె దేవుణ్ణి నమ్మి ఆమె చేసిన ఆ పనికి దేవుడు ఆమెకి ఎంత ప్రతిఫలం ఇచ్చాడో ఆమె గురించి విశ్వాస వీరుల జాబితాలో ఆమె పేరుంది ప్రియులారా. ఎంత గొప్ప విషయం అండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే, దావీదు ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళ విశ్వాస వీరుల జాబితాలో రాహాబు ఒక వేశ్య పేరు దేవుడుంచాడంటే ఎంత గొప్ప ఆధిక్యత అండి, ఎంత గొప్ప ఆధిక్యత అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె గురించి ఏమి రాయబడిందంటే హెబ్రీలకు రాసిన పత్రికలో అద్భుతమైన మాట ప్రియులారా. హెబ్రీలకు రాసిన పత్రికలో 11వ అధ్యాయం అద్భుతమైన మాట ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో 31వ వచనం, విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య, విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. అవిధేయులతో పాటు నశింపకపోయెను. అంటే చూడండి ప్రియులారా, ఆ యెరికో పట్టణపు వాసులంతా అవిధేయులు, వాళ్ళతో పాటు ఈమె నశించిపోలా, వాళ్ళతో పాటు ఈమె మరణించలా, వాళ్ళతో పాటు ఈమె జీవితం గతించిపోలా, ఆమె రక్షించబడింది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా లోకస్తులతో పాటు ఈ పాపులు, అక్రమకారులు, అవిధేయతలతో పాటు మనం నశించిపోకుండా, మన కుటుంబాలు నశించిపోకుండా, మనము జీవంగల దేవునితో ఎల్లప్పుడూ మనము సజీవులుగా ఉండాలంటే దేవుని కోసం ఏదైనా చేయాలి. మనం చేస్తేనే ప్రియులారా, రాహాబు చేసిన పనికి దేవుడు ఆమెను రాహాబు చేసిన పనికి దేవుడు ఆమెను అవిధేయులతో పాటు నశించిపోకుండా రక్షించాడు. ఆమె కుటుంబాన్ని రక్షించాడు.
ఈరోజు నిన్ను నన్ను దేవుడు రక్షిస్తాడు, ఆయన కాపాడుతాడు. ఈనాడు చాలామంది దుర్మరణాలు పాలైపోతున్నారు. రోడ్ల మీదకు పోతే అనేక యాక్సిడెంట్లు, అనేక యాక్సిడెంట్లు, తెల్లారు లేస్తే అనేక యాక్సిడెంట్లు, రక్తం ఏరులై పారుతుంది ప్రియులారా. అయితే మనం కూడా బైకుల్లో పోతున్నాం, బండ్లలో పోతున్నాం, కారుల్లో పోతున్నాం. దేవుడు కాపాడుతాడు, మనల్ని దుర్మరణం పాలు కానీడు. అలాంటి మరణాలు దేవుడు మనకెవడు. అవిధేయులు నశించినట్టు మనం నశించిపోము, అవిధేయులు నశించినట్టు మనం గతించిపోము. దేవుడు మనల్ని కాపాడే దేవుడు. ఎందుకంటే ప్రభు పనిలో ఉన్నాం, ప్రభు ప్రయాసలో ఉన్నాం, ప్రభు కొరకు జీవిస్తున్నాం. ఆయన కాపాడుతాడు, మంచి ప్రతిఫలం ఇస్తాడు. రాహాబును వేసి చేసిన పనికి దేవుడు అవిధేయులతో నశించిపోకుండా ఆమెను, ఆమె కుటుంబాన్ని దేవుడు కాపాడాడు, గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు. మంత్రసానులు చేసిన పనికి దేవుడు వాళ్ళకి మంచి ప్రతిఫలం ఇచ్చాడు. ఈరోజు నీవు నేను ఏదైనా చేస్తే ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఆయన కొరకు చేయాలి. ఎంతసేపు నీ కొరకు నీవు తినటం, నీవు ధరించుకోవటం, నీవు ఎంజాయ్ చేయటం, నువ్వు హ్యాపీగా ఉండడం, నీ కోసం ధనం కూర్చుకోవడం వ్యర్థము ప్రియులరా. దేవుని కోసం, దేవుని కోసం. ఈ లోకంలో 70 సంవత్సరాలు అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అంతకుమించి ఏముందండి? వందలేళ్ళు బతికేదానికి మనం రాలేదు కదా. మరి కొద్ది జీవితంలో మనం దేవుడి కోసం ఏమైనా చేయాలి కదా. ఆయన మన కోసం పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చాడు కదా, ప్రాణం పెట్టాడు కదా, సమస్తం త్యాగం చేశాడు కదా, మహిమను విడిచిపెట్టి వచ్చాడు కదా ప్రియులారా. అనేక అవమానాలు ఎదుర్కొని ఈ రక్షణ సిద్ధం చేశాడు కదా, పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు కదా. అలాంటి దేవుడికి నువ్వేం చేయవా? ఏం చేయవా? చేతులు ముడుచుకుని ఉంటావా? ఏదో మందిరానికి వచ్చి వెళ్ళిపోతావా? అలా ఉంటే నీకు ప్రతిఫలం ఏమొస్తుంది? దేవుడి కోసం ఏదైనా చేయి, దేవుడి కోసం ఏదైనా చెయ్యి, ప్రయాసపడు, నీ కానుకలివ్వు, నీ శక్తి కొలది దేవుని కోసం ప్రయాసపడు. అప్పుడు దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆనాడు రూతు చేసిన పనికి దేవుడు ఆమెకు ప్రతిఫలం ఇచ్చాడు. మంత్రసానులు చేసిన పనికి దేవుడు వారికి ప్రతిఫలం ఇచ్చాడు. రాహాబు చేసిన పనికి దేవుడు గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు. ఏమంటే ఆనాడు దేవుని బిడ్డలు చేసిన పనులన్నిటికీ దేవుడు ప్రతిఫలం ఇస్తాడు ప్రియులారా. మీకు చెప్పేదా, 5 రొట్లు 2 చేపలు ఆ అబ్బాయి దగ్గర ఉన్నప్పుడు ఏమంటే అవి అలాగనే ఉంటాయి. ఇంకా ఒక రొట్టె ఒక చేప అయిపోతుంది, వాడు తింటా ఉంటాడు, అయిపోద్ది. అదే 5 రొట్లు 2 చేపలు దేవుని చేతిలోకి వస్తే, దేవుని చేతిలోకి వస్తే 5,000 మందికి, వేల మందికి అవి తినగా ఇంకా 12 గంపలు ఎత్తారు. మనం ఆయన పని చేయాలి. నీ ధనం ఆయన చేతుల్లోకి రావాలి, నీ కానుకలు ఆయన చేతుల్లోకి రావాలి, నీ డబ్బులు ఆయన చేతిలోకి రావాలి. అప్పుడు వాటిని ఆశీర్వదించి నీకు దీవెనగా మారుస్తాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది దేవుని కోసం ఏం చేయడంలే, దేవుని కోసం ఏం ప్రయాసపడటంలే, ఇంకా పైగా దేవుడు ఏదైనా చెయ్యాలి చెయ్యాలని దేవుని వైపు చూస్తున్నారు. నెవర్. నువ్వు దేవుడికి ఏదైనా చేస్తే నీకు ఆయన గొప్ప ప్రతిఫలం ఇస్తాడు. ఆనాడు మోషే ఏమండి, ఐగుప్తు సుఖ సౌఖ్యాలు, ఐగుప్తు సుఖభోగాలు అనుభవించుట కంటే ఏమండి తన ప్రజలతో కూడిన నింద మేలని బయటకు వచ్చాడు కదా. వచ్చాడా రాలేదా? ఐగుప్తు సుఖభోగాలు అనుభవించడం కంటే తన ప్రజలతో ఏమండి కూడిన నింద మేలు అన్నాడు. బయటకు వచ్చాడు కదా. ఆ సుఖభోగాలను వదులుకుని వచ్చాడు కదా. వచ్చినందుకు దేవుడు ఎంత ప్రతిఫలం ఇచ్చాడో మీకు తెలుసా? ఇశ్రాయేలు ప్రజలకే నాయకుడిని చేశాడు ప్రియులారా. ఆయన ద్వారానే నిబంధన ఇచ్చాడు ప్రియులారా. మోషే ధర్మశాస్త్రం అని ఆనాడు అందరూ పిలుచుకున్నారు ప్రియులారా. మోషేని ఇశ్రాయేలులకే ఏమండి ఒక గొప్ప నాయకుడిని చేశాడు. ఎంత గొప్ప ప్రతిఫలం అండి, ఎంత గొప్ప ప్రతిఫలం ప్రియులారా. ఐగుప్తు సుఖభోగాలను విడిచి బయటకు వచ్చినందుకు ఎంత గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు. ఈరోజు దేవుడి కోసం నువ్వు ఏదైనా చేస్తే, దేవుడి కోసం నువ్వు ప్రయాసపడితే, దేవుడి కోసం నీ ధనం ఖర్చు పెడితే, దేవుడి కోసం నువ్వు ఆయన పనిలో నువ్వు ప్రయాసపడితే దేవుడు నీకు గొప్ప ప్రతిఫలం ఇస్తాడు ప్రియులారా, గొప్ప ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం గల మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు మీరు మాట్లాడిన ఈ మాటలను బట్టి వందనాలు. అవునయ్యా, మీకోసం మేము ప్రయాసపడితే నువ్వు ప్రతిఫలం ఇస్తావు. ఆనాడు బోయజు రూతుతో మాట్లాడిన మాటలు, అమ్మా నువ్వు చేసిన ఈ పనికి దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చును, సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. అవును, ఆనాడు రూతుకి గొప్ప ప్రతిఫలం ఇచ్చావు, మంత్రసానులకి గొప్ప ప్రతిఫలం ఇచ్చావు, రాహాబుకి గొప్ప ప్రతిఫలం ఇచ్చావు, మోషేకి గొప్ప ప్రతిఫలం ఇచ్చావు, ఇలా అనేకులకి గొప్ప గొప్ప ప్రతిఫలం ఇచ్చావు తండ్రి. దేవా నీకు వందనాలు. నీ పని చేసినప్పుడు గొప్ప ప్రతిఫలం ఇస్తావు, నీ పని చేయకపోతే ఎలాంటి ప్రతిఫలం మాకు ఇవ్వవు. ఇట్టి సత్యాన్ని మేము తెలుసుకొని నీ పని నమ్మకంగా చేసేవారిగా, నీ పనిలో పరిచర్యలో పాల్గొనేవారిగా, మా ధనమును నీ సేవలో ఖర్చు పెట్టేవారిగా మమ్మల్ని అందరినీ చేయమని కృతజ్ఞతలు చెప్తూ యేసు నామంలో వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి.